Patas News నడిమిట్లా ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. వస్తుంది గట్టిగా కొడితే ఇంకా 10 రోజులే ఉంది. అయినా కూడా గుడి పనులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. మరి ఆ జాతర దగ్గర పడుతుంది కాబట్టి పనులు ఎందాకొచ్చినాయి, సీఎం సారు పర్యటన ఏర్పాట్లు ఎట్లెట్లా నడుస్తున్నాయి అనే ముచ్చట్లను అరుచుకుంటానికి మంత్రులు వయ్యిర్రట. మరి మనం కూడా అక్కడ పరిస్థితి ఎట్లుంది, ఏం కథ అనేది చూడాలి కదా. చలో.
మేడారం మహాజాతర పనులు ఎందాకొచ్చినాయి, పనుల రువ్వడి ఎట్లెట్లుందని అరుచుకుంటాను పోయిర్రు మంత్రులు పొంగులేటి, అడ్లూరి ఇంకా సీతక్కలు. మొదలు తల్లుల దర్శనం చేసుకుని పబ్బతి పట్టిర్రు. అటెనక ముగ్గురు మంత్రులు పోయి గద్దెల చుట్టూ పనులు అయిపోతానికి వచ్చినా లేదా, భక్తుల కోసం చేస్తున్న సవలతు పనులు అనుకున్నంత దబ్బిన అయితున్నా లేదా అని అత్తబత్త అరుచుకుర్రు. క్యూ లైన్ల బారికేడ్ల కానుంచి సిమెంట్ పనులు నడుస్తున్న అన్ని జాగాలను కలెక్టర్ దివాకర్ సార్తో కూడి అడిగి తెలుసుకుర్రు. అయితే ఈ ఐతారం పొద్దుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు మేడారం వస్తుండు. వచ్చి ఆయన అక్కనే ఉండి తెల్లారి 19 తారీఖు నాడు కొత్త గద్దెలను చాలు చేస్తాడు. అందుకే పెద్ద సార్ రాకముందే పనులు జపజప ఒడగొట్టాలి, ఇప్పటికే ఆలస్యమైంది అన్నట్లు అధికారులను హుషారు చేసిరట మంత్రులు. అంతేకాదు సీఎం సారు రాకకు సంబంధించి అన్ని ముచ్చట్లను దగ్గరుండి చూసుకుంటారు. ఇక 19 తారీఖు నాడు కొత్త గద్దెలను చాలు చేసినాక మంత్రుల కేబినెట్ మీటింగ్ నడుతుందట. జాతర దగ్గర పడుతున్నా కొద్దీ అటు భక్తుల సంఖ్య కూడా ఇంత పెరుగుతుంది. ఇక మంత్రుల షకీల ముచ్చట ఇట్లుంటే మేడారంలో ఇప్పటికే ఉడుకు నీళ్ళ దంద మంచి జోరు మీద నడుస్తుంది. సన్నీళ్ళ తానం అంటే బుగులు పోయేటోళ్ళు 50 రూపాయలు పెడితే చాలు బుడ్డ బకెట్ నిండా ఉడుకు నీళ్ళు దొరుకుతున్నాయి. అది కూడా జంపన్న వాగులోనే. అందుకే 50 పోతపాయ అన్నట్లు జనం సుత బాగానే ఎగబడుతుర్రు. అంతేకాదు పండ్ల పూల గిరాకీ సుత బాగానే ఉంటుందట. ఒక్క 50 పుల్ల 5 రూపాయల కానుంచి 10 రూపాయలు వలుకుతుంది. ఇట్లా ఉపాయం ఉన్నోళ్ళు కొందరు జాతరలో దొరుకుని వస్తువులను అమ్ముకుంటా మంచిగా సొమ్ము చేసుకుంటారు.